ఒకరోజు ఒక ఉపాధ్యాయురాలు తరగతి గదిలో పాఠం చెప్తూ ఉండగా ఒక అమ్మాయి అక్కడికి వచ్చింది. వచ్చి, టీచర్, ఈరోజు నా పుట్టినరోజు అని చాక్లెట్స్ ఇచ్చింది. పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి, మీ అమ్మ మీ నాన్న నీకేం గిఫ్ట్స్ ఇచ్చారు అని సరదాగా అడిగింది. అప్పుడు ఆ టీచర్ మాటలకి ఎంతో సంతోషంగా ఉప్పొంగిన ఆ పాప, ఉండు టీచర్, నేను తీసుకొస్తాను అని వెళ్ళి వాళ్ళ నాన్నగారు ఇచ్చినటువంటి బహుమతిని చూపించడానికి ప్రయత్నించింది. తన బ్యాగ్ దగ్గరికి వెళ్ళిన ఆ అమ్మాయి తన బ్యాగ్లో నుంచి వాళ్ళ డాడీ ఇచ్చినటువంటి గిఫ్ట్ తీసి వాళ్ళ టీచర్కి చూపిస్తానని చూడగా అందులో గిఫ్ట్ లేదు. ఆ అమ్మాయి, టీచర్, మా డాడీ ఇచ్చినటువంటి గిఫ్ట్ నా బ్యాగ్లో లేదు అంటూ ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు టీచర్ ఆ అమ్మాయితో ఇలా అంది, ఆగమ్మా, నువ్వు ఏడవద్దు, నేను నువ్వు వెళ్ళేలోపు నీ గడియారం ఎక్కడున్నా వెతికి నీకు అప్పచెప్తాను అంది. వెంటనే టీచర్ పిల్లలందరితో ఇలా అంది, పిల్లలు మీరందరూ కళ్ళు మూసుకోండి అంది. అప్పుడు పిల్లలందరూ కళ్ళు మూసుకొని కూర్చున్నారు. వెంటనే టీచర్ అందరి బ్యాగులు వెతకడం ప్రారంభించింది. అందరి బ్యాగులు వెతుకుతున్నప్పుడు ఒక బ్యాగులో టీచర్కి గడియారం దొరికింది. ఆ గడియారం తీసుకొని టీచర్ పిల్లలతో, పిల్లలు ఇక కళ్ళు తెరవండి అంది. పిల్లలందరూ కళ్ళు తెరిచాక టీచర్ ఆ అమ్మాయితో ఇలా అంది, ఇదిగో అమ్మా నీ గడియారం, ఇలాంటి విలువైన వస్తువులు స్కూల్కి తీసుకురాకూడదు, ఇంకోసారి స్కూల్కి ఇలాంటి వస్తువులు తీసుకురాకు అని చెప్పింది. ఆ అమ్మాయి సరే టీచర్ అని చెప్పి టీచర్కి కృతజ్ఞతలు తెలియజేసింది. ఇలా కొంతకాలం గడిచిపోయాక ఒకరోజు ఆ టీచర్ వద్దకి ఒక యువతి వచ్చి నిల్చుంది. టీచర్ ఆ యువతిని చూసి, ఎవరమ్మా నువ్వు, ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడిగింది. అప్పుడు ఆ యువతి టీచర్తో ఇలా అంది, టీచర్, నేను మీ స్టూడెంట్ని, నన్ను గుర్తుపట్టలేదా? ఇప్పుడు నేను దొంగల్ని పట్టుకునే ఐపీఎస్ ఆఫీసర్ని అయ్యాను. ఆ రోజు మీరు అలా చేసి ఉండకపోతే ఇప్పుడు నేను ఏమయ్యేదాన్నో అంది. ఆ యువతి మాటలకి టీచర్కి ఏమీ అర్థం కాలేదు. ఏ రోజమ్మా, ఏమైంది, నేనేం చేశాను అని అడిగింది. టీచర్, ఆ రోజు మీరు మర్చిపోయారేమో, కానీ నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఎందుకంటే ఆ రోజు ఆ గడియారం నేనే తీసి దాచాను. అది నా దగ్గర తీసుకున్న మీరు కనీసం నేను తీసుకున్న విషయం కూడా ఎవరితో చెప్పలేదు. అది మీ సంస్కారము. అప్పుడే నేను గిల్టీగా ఫీల్ అయ్యాను. అప్పటి నుండి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీరు చెప్పిన అడుగుజాడలో నడిచాను. ఇదిగో ఆ రోజు మీరు నన్ను అర్థం చేసుకున్నారు కాబట్టే ఈరోజు నేను మీ ముందు ఇలా ఐపీఎస్ ఆఫీసర్గా నిలబడ్డాను అంది. ఇదంతా విన్న ఆ టీచర్కి ఒక్కసారిగా తల గిర్రున తిరిగినట్టయింది. అప్పుడు ఆ టీచర్ ఆ యువతితో ఇలా అంది, ఆ రోజు పిల్లలందరినీ కళ్ళు మూసుకోమని నేను కూడా కళ్ళు మూసుకొని బ్యాగులు వెతికాను. ఇప్పటి వరకు ఆ గడియారం తీసుకున్నది ఎవరు అనేది కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఆ గడియారాన్ని నేను కళ్ళతో చూస్తూ వెతికితే ఆ గడియారం తీసిన వ్యక్తి ఎవరో నాకు తెలుస్తుండేది. ఏదో ఒక సందర్భంలో నా మనసులో వీళ్ళు దొంగ అనే ఆలోచన ఉండేదేమో. అదే ఆలోచనతో ఏదో ఒక రోజు నేను ఆ వ్యక్తిని దొంగ వెధవ అనో, దొంగ పిల్ల అనో దూషించేదాన్ని. ఎవరో తెలియక చేసిన తప్పుకి వారి మీద నా మనసులో ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకొని ఎక్కడ తారతమ్యంతో చూస్తానో, ఎక్కడ దూషిస్తానో అనే భయంతోనే నేను కళ్ళకు గంతలు కట్టుకొని ఆ గడియారాన్ని వెతికాను. నువ్వు చెప్పేంత వరకు కూడా నువ్వే గడియారం తీశావని నాకు తెలియదు అని కళ్ళ నిండా నీళ్లతో ఆ అమ్మాయిని కౌగిలించుకొని చాలా సంతోషపడింది టీచర్.
పిల్లల పట్ల ఎలాంటి తారతమ్యాన్ని చూపించకుండా తన కొవ్వొత్తిలా కరిగిపోతూ పిల్లలకి వెలుగునిచ్చి
తల్లిదండ్రులతో పాటు నా పిల్లలు అని గర్వంగా చెప్పుకుంటూ వారి ఎదుగుదలను చూసి సంతోషపడేదే టీచర్. అలాంటి గౌరవప్రదమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.